Happy happy Christmas. లోక పాపమును మోసిన దేవుని గొర్రె పిల్ల. లోక పాపమును మోసిన దేవుని గొర్రె పిల్ల.
స్టార్ట్ చేయి.
లోక పాపమును మోసిన దేవుని గొర్రె పిల్ల. లోక పాపమును మోసిన దేవుని గొర్రె పిల్ల. మౌనము వహించినది, వదకు తేబడినది. మౌనము వహించినది, వదకు తేబడినది. మౌనము వహించినది, వదకు తేబడినది. మౌనము వహించినది, వదకు తేబడినది. లోక పాపమును మోసిన దేవుని గొర్రె పిల్ల.
మంచిగా.
లోక పాపమును మోసిన దేవుని గొర్రె పిల్ల. మౌనము వహించినది, వదకు తేబడినది. మౌనము వహించినది, వదకు తేబడినది. ఎవరి కోసమో ఆ మౌనం, ఈ పాపుల కోసమే ఆ సిలువ యాగం. ఈ పాపుల మౌనమే ఆ సిలువ యాగం. ఈ పాపుల కోసమే ఆ సిలువ యాగం. మరణము గెలిచినాడు, జయశాలైనాడు. మరణము గెలిచినాడు, జయశాలైనాడు. పాపం మోసిన పిల్ల. లోక పాపములు మోసిన దేవుని గొర్రె పిల్ల. లోక పాపం మోసిన దేవుని
ఆ సిలువ యాగము.
సమాధి గెలిచి మౌనము వహించినది, వదకు తేబడినది. మౌనము వహించినది, వదకు తేబడినది. లోక పాపమును మోసిన దేవుని గొర్రె పిల్ల. లోక పాపమును మోసిన దేవుని గొర్రె పిల్ల. మౌనము వహించినది, వదకు తేబడినది. మౌనము వహించినది, వదకు తేబడినది. ఎవరి ఆ పయనం ఈ పాపుల కోసమే ఆ సిలువ యాగం. ఈ పాపుల కోసమే ఆ యాగం. ఈ పాపుల కోసమే ఆ సిలువ యాగం.
ఈ పాపుల కోసమే ఈ సిలువ యాగం.
సమాధి గెలిచినాడు,
సజీవుడైనాడు. సమాధి గెలిచినాడు, సజీవుడైనాడు.
సమాధి గెలిచినాడు,
సజీవుడైనాడు. సమాధి గెలిచినాడు, సజీవుడైనాడు. Happy happy Christmas, merry merry Christmas.
మా ప్రియమైనటువంటి కోడూరు గ్రామవాసులకు యేసు ప్రభువారి జన్మదిన క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు మా హృదయంలో గొప్ప సంతోషాన్ని ఇచ్చినాడు. ఈ సంతోషం గురించి బైబిల్ ఏం చెప్తుందంటే, చెప్పన శక్యము గాని మహిమతో కూడిన సంతోషం. మానవులు సంతోషం కొరకు సినిమాలు చూస్తారు, సంతోషం కొరకు ఆటలాడతారు, సంతోషం కొరకు పాటలు పాడతారు, సంతోషం కొరకు తాగుతారు, సంతోషం కొరకు రకరకాల మరి పనులు చేస్తారు. అయితే నిజమైన సంతోషము ఎప్పుడు వస్తుంది మానవుని కంటే, ఒక సంతోషము లేని మనిషి యొక్క హృదయములో దేవుని ఆత్మ వచ్చినప్పుడు ఆ సంతోషం వస్తా ఉంది. మరి మానవుని యొక్క హృదయం ఏమైపోయిందంటే, బైబిల్ ఏం చెప్తుందంటే, హృదయం అన్నిటికంటే మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి గలది. యేసు ప్రభువారు జన్మించినప్పుడు సత్రములో ఆయనకు స్థలము దొరక్కుంటే ఆ తల్లి తండ్రి వాళ్ళు ఏం చేశారంటే పశువుల తొట్టిలో పండుకోబెట్టారు. పశువుల తొట్టిలో ఏముంటదండి, మనం కుర్తి పెడతాం. కుర్తి ఆ గాబు దగ్గర మనం నిలబడాలంటే ఎంతో భయంకరమైన వాసన వస్తది. అయితే ఆ యొక్క పశువుల తొట్టి, ఆ కుర్తి తొట్టి మానవుని యొక్క హృదయానికి సాదృశ్యంగా ఉంది. మానవుడు లోపల బయట చెడిపోయినాడని బైబిల్ చెప్తా ఉంది. కాబట్టి చెడిపోయిన మానవుడిని బాగు చేయాలనేది దేవుని యొక్క ఉద్దేశం. అందుకనే దేవుని యొక్క ఇష్టం ఏంటంటే, చెడిపోయిన మానవుడు తన హృదయములో తనను ఆహ్వానిస్తే ఆ హృదయంలోనికి దేవుని ఆత్మ వచ్చినప్పుడు పాపములు క్షమించబడి హృదయము శుద్ధి అయి ఏమవుతుందంటే చెప్పలేని గొప్ప సంతోషాన్ని పొందుతాడు. తద్వారా మరి జీవితం మార్చబడుతుంది, తద్వారా గొప్ప సంతోషం దొరుకుతుంది. మరి ఆ సంతోషం ఒక రోజు, ఒక నెల, ఒక సంవత్సరం కాదు, బతికినంత కాలం ఉంటది. నేను యేసు ప్రభువుని నమ్ముకొని 30 ఏళ్ళు అయింది. నేను సంతోషం కొరకు తాగాను, సినిమాలు చూశాను, సిగరెట్లు తాగాను, పేకాటాడాను. కానీ యేసు ప్రభువుని నా హృదయంలో ఆహ్వానించినప్పుడు వచ్చిన సంతోషం అది నా జీవితంలో మర్చిపోలేని సంతోషం. అయితే అది ఒక్కసారే వచ్చి ఆగిపోయిందా? లేదు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఉంది, ఈ 30 ఏళ్ళు ఉంది. అంటే సంతోషం ఆ లాభం వచ్చినప్పుడు ఉంది, నష్టం వచ్చినప్పుడు ఉంది, కష్టం వచ్చినప్పుడు ఉంది, బాధ వచ్చినప్పుడు ఉంది, రోగం వచ్చినప్పుడు ఉంది. ఏమండి? అందుకనే ఎందుకంటే ఒక మనిషికి దేవుడు ఎప్పుడైతే తోడుగా ఉంటాడో తన జీవితం ఆశీర్వదింపబడుతుంది, దీవించబడుతుంది. మా యొక్క గ్రామంలో ఒకరికి దయ్యం పట్టింది. వాడు ఇంట్లో నుంచి వెళ్ళిపోయేవాడు, కొండల్లో గుట్టల్లో పండుకునేవాడు, ఎప్పుడు తినేవాడు, ఎక్కడుండేవాడో ఎవరికి తెలియదు. తండ్రికి ఒక్కడే కొడుకు. అయితే వాణ్ణి మానసిక డాక్టర్లకు చూపించినాడు, మంత్రజ్ఞులకు చూపించినారు, ఆ దేవుడు ఈ దేవుడు అని గుళ్ళు గోపురాలు తిప్పినారు. ఆయనకు 4 ఎకరాలు ఉండే 2 ఎకరాలు అమ్ముకున్నాడు, ఒక్కడే కొడుకు కాబట్టి వాడిని బాగు చేయాలని. అయితే 5-6 సంవత్సరాల నుంచి ఇంట్లో ఏంటంటే భయంకరమైన వేదన, బాధ, రోదన. ఒక్కసారి వాళ్ళ తల్లి ఏడ్చుకుంటూ వచ్చి ఒక మాట చెప్పింది, అయ్యా మా శంకర్ చచ్చిపోయేట్టుందయ్యా అంటే నేను ఒక్కటే చెప్పా, యేసు ప్రభు మీ ఇంట్లోకి వస్తే మీ చనిపోతుందమ్మా అని చెప్పా. మీరేమైనా చేయండి అయ్యా, నా కొడుకు బాగైతే చాలు అన్నది. మేము ఒక నలుగురు ఐదుగురు పాస్టర్లము, దేవుని నమ్మిన వాళ్ళము, మర్నాడు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో దేవుని పాటలు పాడి దేవుని వాక్యం చెప్పి ప్రార్థన చేసి వచ్చాం. ఆ రాత్రిలో దేవుడు వాడిని దర్శించి బాగు చేశాడు. అంతకుముందు గోసతో బాధతో ఉన్న కుటుంబము యేసు ప్రభువారు ఎప్పుడైతే యేసు ప్రభువారి నామంలో పాట, యేసు ప్రభువారి నామంలో ప్రార్థన, యేసు ప్రభువారి నామంలో మాట వినబడిందో వాళ్ళ కుటుంబంలో గొప్ప సంతోషం వచ్చింది. ఎందుకంటే మన పిల్లలు సంతోషంగా ఉంటే మనం ఆనందిస్తామండి. దేవుడు కూడా అంతే. మనం దుఃఖంలో ఉండటం, బాధల్లో ఉండటం, కష్టాల్లో ఉండటం, రోగాల్లో ఉండటం, నశించి నరకానికి పోవటం దేవునికి ఇష్టం లేదు. అందుకనే దేవుడే మానవుడుగా దిగి వచ్చాడు, పరలోక ప్రేమను చూపించినాడు. ఆయన మన పాపాల కొరకు తన చేతిలో శీలలు, మన పాపాల కొరకు ఆయన కాళ్లలో శీలలు, మన పాపాల కొరకు ఆయన తలపై ముళ్ళ కిరీటం పెట్టుకొని మన పాప పరిహారం కొరకు యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో ప్రాణం పెట్టాడు. ఇది ప్రేమ. కాబట్టి ఆ దేవుడు ప్రేమామయుడు. ఆ ప్రేమ సిలువలో కనిపిస్తుంది. ఆ దేవుడు మీ హృదయంలో ఉంటే నిత్య శాంతి, నిత్య సంతోషం. ఈ ప్రభు మీ ఇంట్లో ఉంటే నిత్య సమాధానం, నిత్య శాంతి, నిత్య జీవం. కాబట్టి క్రిస్మస్ మీ యొక్క ఈ మాటలు మీ యొక్క జీవితానికి సంతోషాన్ని ఇచ్చేవిగా, మీ కుటుంబాన్ని మరి సంతోషపరిచేవిగా ఉండాలని దేవుని మాటలు మీకు తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించాలని ఆశపడుతున్నాడు. ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచండి. మేము పొందిన ఈ గొప్ప సంతోషం, శాంతి, ఆనందం మీరు కూడా పొందండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబాల్ని దీవించుగాక. బోలియే జిందా ఖుదావని యేసు మసీహ్కి హల్లెలూయా. ప్రేమ కలిగిన ప్రభువానికి స్తోత్రములు. కోడూరు గ్రామాన్ని దీవించండి. ఈ మాటలు విన్న ప్రజలపై మీ ఆత్మను కుమ్మరించండి. వారి కుటుంబాల్ని, పిల్లల్ని, ఎద్దు వ్యవసాయాన్ని, సమస్తాన్ని ఆశీర్వదించమని యేసు ప్రభువారి నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఉంచొద్దు. పాట అయిపోగానే హోల్డ్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ పాట కొరకు సిద్ధంగా ఉండాలి.
ఆమేన్.